tenali ప్ర‌భుత్వ జిల్లా వైద్యశాల బయట రోడ్డు పక్కన ఉన్న దుకాణ సముదాయాలను మున్సిపల్ అధికారులు తొలగించారు. వైద్యశాల సూపరింటెండెంట్ ఫిర్యాదు మేరకు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు ఆయా షాపులను తొలగింపజేశారు.
స్థానిక అమరావతి కాలనీలోని ప్రభుత్వ జిల్లా వైద్యశాల వెలుపల రోడ్డు పక్కన ఉన్న షాపులను మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు తొలగించారు. హాస్పిటల్ బయట గల అరవై అడుగుల రోడ్డు పక్కన గత కొన్నేళ్లుగా అనేక మంది చిరు వ్యాపారులు చిన్నపాటి దుకాణాలు ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. అయితే ఆయా షాపులు, చిన్నపాటి హోటళ్ల వల్ల రోగులకు ఇబ్బంది కలుగుతోందంటూ ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. సూపరింటెండెంట్ ఫిర్యాదు ఆధారంగా టౌన్ ప్లానింగ్ అధికారులు పోలీసుల సహాయంతో అక్కడకు చేరుకుని షాపులను తొలగించారు. అక్కడ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తున్నారు. హాస్పిటల్ ప్రధాన ద్వారం వద్ద నుండి వెలుపల గేటు వరకు చాలా మంది చిన్నపాటి షాపులు ఏర్పాటు చేసుకుని కొన్ని సంవత్సరాలుగా ఉపాధి పొందుతున్నారు. అయితే ఉన్న పళంగా ఆయా షాపులు, చిన్న హోటళ్లు, బడ్డీ కొట్లు తొలగించడంతో వారందరి జీవనాధారం పోయినట్లయింది.